మీ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు అండి.
Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరికీ మళ్ళీ ఒకసారి నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నాగుల చవితి నేను ఎలా చేసుకున్నాను ఏంటనే విశేషాన్ని వీడియోలో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ 4 కట్ల లేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చుక్కుండగానే నేను దీపారాధన చేసేసుకున్నానండి తులసి కోట దగ్గర, ఇంట్లోనూ కూడా. తర్వాత నిదానంగా ప్రసాదం చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత కొంచెం జుట్టు అది ఆరబెట్టుకుని ఇంకా ఇక్కడ తయారవుతుంది అనమాట గుడికి వెళ్ళడానికి. నల్లపూసల విధంగా సింపుల్ గా ఉన్నాయి వేసుకున్నానండి. చెవులకు కూడా సేమ్ డిజైన్ స్టడ్స్ పెట్టుకున్నాను అనమాట. బయటకు వెళ్తూ వెళ్తూ తులసి కోట చూపిస్తున్నాను మీకు. ఇంకా దీపారాధన చక్కగా వెలుగుతూ ఉంది. ఇంకా గుడికి అయితే వచ్చేసామండి. గుడి ముందు ఈ ట్రీ ఉందన్నమాట. కింద ఎన్ని పూలు ఉన్నాయో చెట్టు కూడా అన్ని పూలు ఉన్నాయండి. శివలింగానికి నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. సావకాశంగా చేసుకోవచ్చండి, చాలా బాగా అనిపిస్తుంది, తృప్తిగా ఉంటుంది అనమాట. మనమే చక్కగా అలంకరించుకోవచ్చండి శివలింగాన్ని. అమలు అవి చదువుకుని ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మా వారు కూడా ఇక్కడ తన పూజ చేసుకున్నారండి. ఇంకా తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళిపోయాం. అదే కాంపౌండ్ లో మనకి పుట్ట అవైలబుల్ ఉంటుందన్నమాట. చక్కగా గుడిలాగా కట్టి ఉంటుంది. మనకి ఊళ్ళల్లో అయితే కనుక పొలాల దగ్గర గట్ట మనకి పుట్టలు అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ మా దగ్గర ఏంటంటే నాగదేవతకి ఈ విధంగా చక్కగా గుడిలాగా కట్టారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటా నాగుల చవితి టైంలో. ఇంకా ఫస్ట్ కొంచెం వాటర్ చల్లుకొని అంటే శుద్ధిలాగా చేసుకుని వరిపిండితోటి ముగ్గు వేసుకుంటున్నానండి. తర్వాత నాగదేవతకి ఇక్కడ పూజ చేసుకుంటున్నాను అనమాట. నాకు చాలా మంచి మెమరీస్ ఉన్నాయండి నాగుల చవితి సందర్భం గురించి. చిన్నప్పుడు చక్కగా అమ్మ వాళ్ళు ఆ నాగుల చవితి రోజు ఆ పుట్టకు వెళ్ళి ఆ పూజ చేసి ఆ ప్రసాదాలు పంచిపెడతారు కదా. మనమే కాకుండా మనలాగా పూజ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ప్రసాదాలు పంచిపెడుతూ ఉంటారు. చిన్నప్పుడు అదొక ఆనందం కదండి. అక్కడే మనం టపాసులు కాల్చుకుంటాం దీపావళి రోజు మిగిలినవి. ఇంకా పాలతో అభిషేకం చేసి ఇంకా ఎగ్ని పుట్టలో కాకుండా బయటనే పెట్టానండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు తర్వాత తీసుకుంటారు కదా అని చెప్పేసి పుట్టలో ఎందుకని చెప్పేసి నేను బయటకే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ నామాలు చదువుకుంటున్నాను. చదువుకొని ప్రశాంతంగా నా పూజను చేసుకుంటున్నానండి. చాలా సంతృప్తిగా చేసుకున్నట్టు అనిపిస్తుంది నాకు ఇక్కడికి వస్తే. ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ ఎన్నో ఇయర్స్ నుంచి ఇది నేను ఫాలో చేస్తున్నాను అనమాట. నాగుల చవితి రోజు ఖచ్చితంగా ఈ టెంపుల్కి వస్తాను. ఒకే కాంపౌండ్ లో మనకి అన్ని రకాల దేవుళ్ళు ఉంటారనమాట. మెయిన్ ఇక్కడ శివాలయం, గర్భగుడిలో ఆల్రెడీ పూజ జరుగుతుంది అనమాట, అభిషేకము. ఇందాక నేను చేసుకుంది ఏంటంటే మనం చక్కగా మనంతట మనం చేసుకోవడానికి ఆ ప్లేస్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ నాగదేవత, అదే విధంగా అమ్మవారు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా నవగ్రహాలు, సాయిబాబా, ఇట్లా అన్ని రకాల దేవుళ్ళు ఒకే చోట, అంటే ఒకే కాంపౌండ్లో అవైలబుల్ ఉంటారండి. నా పూజ అయిపోయిన తర్వాత చక్కగా మా వారు కూడా తన పూజను చేసుకున్నారండి. ఇందాక చెప్పినట్టు అన్ని దేవుళ్ళు ఒకే కాంపౌండ్లో కొలువై ఉండటం వల్ల చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. ఇంకా నా పూజ ఇక్కడ చక్కగా చేసుకున్న తర్వాత ఉసిరి చెట్టు కింద కూడా నేను ఇక్కడ పూజ చేసుకుని దీపారాధన చేసుకుంటున్నానండి. ఒకసారి ఈ టెంపుల్లోకి వచ్చామంటే మనం సంతృప్తిగా మనకు కావలసినట్టుగా పూజ చేసుకుని ఇంటికి చాలా తృప్తిగా రిటర్న్ వెళ్ళొచ్చండి. పూజ అయిపోయిన తర్వాత గర్భగుడిలోకి వెళ్ళి ఇంకా శివాలయంలో మేము వద్దామనుకున్నవి ఇంకా ఇస్తాకి వెళ్తున్నామండి. ఆల్రెడీ అభిషేకం అయ్యి ఇంకా హారతి ఇస్తున్నారనమాట. ఇంక ఇక్కడే తీర్థ ప్రసాదాలు తీసుకుని కాసేపు దేవాలయ ప్రాంగణంలో కూర్చున్నామండి. కూర్చుని నేను శివాష్టోత్తరం చదువుకున్నాను. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ వేడివేడిగా కాఫీ తాగుతున్నానండి. మా వారికి ఇచ్చి నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కొన్ని పిక్చర్స్ తీసుకోవడం జరిగింది. ఇంక ఈరోజు నేను వేసుకున్న శారీ వచ్చేసి ఆనియన్ పింక్ అంటారు కదండి, ఆ పింక్కి బ్లూ కలర్ అంచు అనమాట. మంచి బ్లూ కలర్, ఇంక్ బ్లూ లాగా చాలా బాగుందండి. ఇంకా అంచులో వచ్చేసి ప్యారెట్స్ నుంచున్నట్టుగా ఈ విధంగా వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా నేను వేసుకున్న నల్లపూసలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. షర్ట్స్ కూడా అదే మాత్రం ఉన్నాయండి, అవి పెట్టుకున్నాను. చాలా సింపుల్ గా ఈ విధంగా రెడీ అవడం జరిగింది. బ్లూ కలర్ టాజిల్స్ వేయించుకోవడం జరిగింది ఈ శారీ. టాజిల్స్ వల్ల ఒక మంచి అందం వస్తుందండి శారీకి. ఇంకా బ్యాక్ ఆ విధంగా పెట్టించుకున్నాను, పఫ్ హ్యాండ్స్ అన్నమాట. ఇదండి నేను ఈ రోజు వేసుకున్న శారీ గురించి డీటెయిల్స్. ఇంకా లంచ్కి వచ్చేసి నేను అత్యసరి చేసి ఈ పచ్చి పులుసు అంటారు కదండి, వంకాయ పచ్చి పులుసు చేశాను అనమాట. అసలు ఈ కాంబినేషన్ అదిరిపోతుందండి. కాకపోతే వంకాయ పచ్చి పులుసు నేను కొంచెం డిఫరెంట్గా చేశాను ఈ రోజు. రెసిపీ అయితే ఏమి షేర్ చేయట్లేదండి. ఈ వేడి వేడి అత్యసరిలో వంకాయ పచ్చడి వేసుకుని, అలా నెయ్యి వేసుకుని, అప్పడాలు కానీ, గుమ్మడికాయ వడియాలు కానీ, చల్లమిరపకాయలు కానీ వేసుకుని తింటే ఉంటుందండి, అదిరిపోతుంది అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఇంట్లో అందరికీ వేడివేడిగా పెట్టించేసానండి. ఇంకా తర్వాత నేను ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉందన్నమాట. అలా వేడిలో తింటేనే బాగుంటుందండి ఆ రుచి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.